CM Revanth Reddy Delhi tour ముగిసింది. 5 రోజుల పాటు హస్తినలోనే మకాం వేసిన సీఎం రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి పలు కీలక అంశాలపై సానుకూల నిర్ణయాలు రాబట్టుకున్నారు. పీసీసీ పదవితో పాటు మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో ఆయన చర్చలు ఫలించినట్లే కనిపిస్తోంది. అయితే ఆశావహుల్లో మాత్రం ఇంకా టెన్షన్ కొనసాగుతోంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత 5 రోజులుగా ఢిల్లీలోనే ఉన్నారు. ఈ పర్యటనలో రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన కీలక నిర్ణయాలు జరిగాయి. ఎంపీల ప్రమాణ స్వీకారానికి ఢిల్లీ వెళ్లిన సీఎం పలు ముఖ్యమైన అంశాలపై ఢిల్లీ పెద్దలతో సంప్రదింపులు జరిపారు. సీఎంగా రాష్ట్రానికి అవసరమైన అంశాల్లో కేంద్ర మంత్రులను కలుస్తూ ప్రభుత్వానికి ప్రయోజనం కలిగేలా మసులుకున్నారు. పార్టీ అధ్యక్షుడిగా పీసీసీ పదవి భర్తీ, మంత్రివర్గ విస్తరణపై మాత్రం స్పష్టమైన ప్రకటన చేయలేకపోయారు అన్న అసంతృప్తిని మిగిల్చారని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. రాష్ట్ర పార్టీలో చోటు చేసుకున్న పరిణామాలపై హైకమాండ్తో మాట్లాడుతూనే మరోవైపు రాష్ట్రానికి కావాల్సిన నిధుల కోసం విస్తృతంగా శ్రమించారు రేవంత్ రెడ్డి. సీఎం ఢిల్లీ పర్యటనలో కీలకమైన సమావేశాల్లో పాల్గొని ఇటు ప్రభుత్వ పరంగానూ అటు పార్టీ పరంగానూ కీలకంగా వ్యవహరించారు. దీనిలో భాగంగానే రాష్ట్రాలకు కావాల్సిన నిధులు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, వాటికి సంబంధించిన మంత్రులు, అధికారులతో పాటు ఎంపీలను వెంటబెట్టుకుని వెళ్లి ఆయా కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో, అభివృద్ధి కార్యక్రమాల విషయంలోనూ లేఖలు అందిస్తూ వెంటనే వాటిని శాంక్షన్ చేయాలంటూ కేంద్ర మంత్రులపై ఒత్తిడి తీసుకొస్తున్నారు రేవంత్ రెడ్డి. మరోవైపు కేబినెట్ విస్తరణ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అగ్రనేతలతో భేటీ అయ్యారు. కేబినెట్లో మరో 6గురికి చోటు దక్కే అవకాశం ఉండగా 15 మంది కేబినెట్లోకి వచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి అధిష్టానంలోని పెద్దలతో మాట్లాడి కేబినెట్ విస్తరణలో ఎవరికి చోటు కల్పించాలి, ఏ ఏ అంశాలను ప్రాతిపదికన తీసుకోవాలి, సామాజిక రాజకీయ సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని కేబినెట్ విస్తరణ చేయాలన్న దానిపై పూర్తిస్థాయి సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. పార్టీలో మరో కీలక అంశమైన పీసీసీ పదవిపై ఓ క్లారిటీకి వచ్చినట్టు తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా నెక్స్ట్ పీసీసీ ఎవరు అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పీసీసీ పదవి కీలకమైంది. అటు పార్టీని ఇటు ప్రభుత్వాన్ని సమన్వయపరుచుకుంటూ పనిచేసేలా ఉంటుంది ఆ పదవి. పార్టీలో ఉన్న చాలా మంది కీలక నేతలు ఈ పదవి ఆశించినప్పటికీ బీసీ సామాజిక వర్గానికే దక్కుతుంది అన్న ఊహాగానాలు ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అయితే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన చాలా మంది నేతలు పీసీసీ పదవిని కోరుకుంటున్నప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా పీసీసీ పదవి మాత్రం బీసీ సామాజిక వర్గానికి దక్కుతుందన్న అంచనాలున్నాయి. దీంతో బీసీ సామాజిక వర్గంలోని ఆశావహులందరూ ఇప్పుడు ఢిల్లీకి క్యూ కట్టారు. పీసీసీ పదవి కోసం ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి బీసీ వర్గం నుంచి గట్టి ప్రయత్నాల్లో ఉన్నారు. ఢిల్లీలోనే మకాం వేసి లాబింగ్ చేస్తున్నారు. అధిష్టానం కూడా వీరిద్దరితో విడివిడిగా చర్చలు జరిపింది. మరోవైపు ఎస్సీ సామాజిక వర్గం నుంచి బలరాం నాయక్ కూడా పీసీసీ రేస్లో ప్రయత్నాలు చేస్తున్నారు. బలరాం నాయక్ కి పీసీసీ పదవి వచ్చే విధంగా సీఎం ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం. పీసీసీ పదవిని ఎవరికి ఇవ్వాలి అనే దానిపై అధిష్టానానికి క్లారిటీ వచ్చినట్టు తెలుస్తోంది. దీనిపై ఏ క్షణమైనా అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.
పార్టీలో మరో కీలక అంశమైన చేరికలపై అధిష్టానంతో చర్చలు జరిపి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నట్టు సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయనే స్వయంగా రంగంలోకి దిగి చేరికలపై దృష్టి సారించారు. కానీ పార్టీలో చేరికల విషయంలో సీనియర్లు చాలా మంది అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే మొన్న జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ను పార్టీలోకి ఆహ్వానించగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఈ విషయంలో అసంతృప్తి వెళ్లగక్కారు. కనీసం తనకు ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా ఈ జాయినింగ్ జరిగిందని, పార్టీకి విధేయుడుగా ఉన్న తనకు ఇదా దక్కిన గౌరవం అంటూ ఆయన తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే పార్టీలో ఉన్న కీలక నేతలు భట్టీతో పాటు శ్రీధర్ బాబు, జీవన్ రెడ్డితో మాట్లాడి అధిష్టాన పెద్దలతో మాట్లాడించి ఆయన ఢిల్లీకి ఆహ్వానించారు. అయితే చేరికల విషయానికొస్తే పార్టీలో బలోపేతం అవడానికి చేరికలు జరుగుతున్నాయి. స్థానికంగా వచ్చే అసంతృప్తులను పరిగణలోకి తీసుకుంటే పార్టీని బలోపేతం చేయడం కష్టమని ఢిల్లీ పెద్దలకు వివరించే ప్రయత్నం చేసినట్టు తెలుస్తోంది. సుమారు 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరేందుకు రంగం సిద్ధమైంది. ఈ మేరకు వారందరితో చర్చలు ముగిశాయని సమాచారం. అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని 64 సీట్ల నుంచి 80కి పెంచుకోవాలని టార్గెట్ ఫిక్స్ చేసుకున్నట్టుంది. తాజాగా కాంగ్రెస్లోకి జంపైన కాలే యాదయ్యతో కలిపి ఇప్పుడు కాంగ్రెస్ బలం 71కి చేరింది. ఇక నామినేటెడ్ పోస్టులపై కూడా ఢిల్లీలో గట్టిగా చర్చ జరిగింది. వివిధ కారణాలతో ఎమ్మెల్యే టికెట్లు దక్కని వారికి, మొదటి నుంచి బాధ్యతాయుతంగా పనిచేసే వారికి, కష్టకాలంలో పార్టీ వెన్నంటే ఉన్నవారికి నామినేటెడ్ పోస్టులతో సంతృప్తిపరచాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఇప్పటికే 37 నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయగా మిగిలిన పోస్టులు ఎవరెవరికి ఇవ్వాలి అనే దానిపై కూడా ఇప్పుడు ఢిల్లీలో డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. సీఎం ఢిల్లీ పర్యటనలో ఉండగానే వీటన్నిటిపై ప్రకటన వస్తుందని భావించారు. అలా జరగకపోవడంతో ఆశావహుల్లో ఇప్పుడు టెన్షన్ కొనసాగుతుంది. మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 5 రోజుల ఢిల్లీ పర్యటనలో ఇటు పార్టీ కార్యకలాపాలను అటు ప్రభుత్వ పనులను చక్కదిద్దుకుంటూ చాలా బిజీ బిజీగా గడిపారు. మొత్తానికి పేర్లైతే ఫైనల్ అయ్యాయి. కాకపోతే ప్రకటన ఒక్కటే మిగిలింది.